హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వెజ్ పులావ్ చూడండి, చూస్తేనే తినేయాలనిపిస్తుంది. ఇలా పెరుగు పచ్చడితో హ్యాపీ తినేయచ్చు. వెజ్ పులావ్ ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇక్కడైతే నేను వెజ్ పులావ్కి ఒక రెండు గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను, పాత రైసు. ఇవైతే వెజ్ పులావ్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టేసుకుంటున్నాను. ఇవి మంచి నానతాయి. ఈ రైస్కి ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్తో వెజ్ పులావ్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వెజ్ పులావ్ కావాల్సినవి ఇక్కడ నేను పచ్చి బఠానీ తీసుకున్నాను చూడండి, టమాటా కట్ చేసుకున్నాను, ఆనియన్స్ కట్ చేసుకున్నాను, ఇక్కడ ఆలు ఆలు కట్ చేసుకున్నాను, బీన్స్ కట్ చేసుకున్నాను, క్యారెట్, పచ్చిమిర్చి స్పైసెస్ కోసం, ఇక్కడ యాలకులు, లవంగాలు, చెక్క, బగారాకు, కరివేపాకు ఇవన్నీ రెడీ చేసుకున్నాక ఇవన్నీ వేసుకొని, మామూలుగా నాకడైతే మిల్ మేకర్ లేదండి, మిల్ మేకర్ కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు వెజ్ పులావ్ కోసం ఇలా పెద్ద వెడల్పు గిన్నె తీసుకోండి, రైస్ మంచిగా ఉడుకుతుంది. దీంట్లోకి కావలసినంత ఆయిల్ పోసుకొని కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర మంచిగా మగ్గిందనుకున్నప్పుడు స్పైసెస్ కోసం చూడండి యాలకులు, లవంగాలు, చెక్క వేసుకున్నా. ఇది బగారాకు, మంచి స్మెల్, టేస్ట్ స్పైసీగా చాలా బాగా వస్తుంది. దీంట్లోకి ఇలా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. స్టవ్ మంట తగ్గించుకొని చేసుకోవాలండి. మసాలాలు ఇలా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి ఆనియన్స్ కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండింటిని ఒక ఒకటికి రెండు సార్లు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. కొంచెం మగ్గింది అనుకున్నప్పుడు దీంట్లోకి అల్లం వెల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లి పేస్ట్ పచ్చిదనం పోయి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయింది అనుకున్నప్పుడు దీంట్లోకి పచ్చి బఠానీ వేసుకోవాలి. అలాగే ఇవి బీన్స్ రెండింటిని ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లో స్లోగా మగ్గించుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు దీంట్లోకి క్యారెట్ ముక్కలు, ఆలు ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, మళ్ళీ ఒకసారి ఇవన్నీ బాగా కలుపుకోవాలి.
ఇవి కొంచెం మళ్ళీ మగ్గిన అనుకున్నప్పుడు కరివేపాకు, అలాగే టమాటా ముక్కలు ఇవన్నీ మంచిగా కలుపుకొని మగ్గించుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ బాగా మగ్గిపోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని మగ్గించుకుందాం. ఉప్పు వేసుకోవడం వల్ల కూరగాయ ముక్కలకి మంచిగా ఉప్పు పట్టి ముక్కలు తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా ఒకటికి రెండు సార్లు కలుపుకుంటూ ఈ కూరగాయ ముక్కలు మొత్తం మంచిగా కలిసేలాగా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేనైతే వెజ్ పులావ్కి ఆల్రెడీ పచ్చిమిర్చి వేసిన కదా, కొంచెం స్పైసెస్ కోసం అయితే వేరే ఏ కర్రీతో కాకుండా ఓన్లీ వెజ్ పులావ్ లైట్గా పెరుగుతూ తినేయడం కోసం అయితే నేను కొంచెం కారం ఉప్పు వేసేసుకున్నా. ఈ ముక్కలన్నిటికీ ఉప్పు కారం బట్టి మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి ఉప్పు కారం వేసుకొని మంచి మగ్గించుకుంటున్నా. ఇది ధనియా పౌడర్ అంతా ఒకసారి కలిపేసుకుంటున్నా. చూడండి మంచిగా అన్నీ మగ్గిపోయినాయి కదా. ఒక నిమిషం మగ్గించుకొని చూడండి అన్ని రకాల కూరగాయల ముక్కలు మంచిగా మగ్గిపోయినాయి. ఉప్పు కారం బట్టి మంచిగా ఉంటాయి అన్నమాట. మంచి టేస్టీగా స్పైసీగా మంచి మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందే నానబెట్టేసుకున్న రైస్ వేసేసుకుందాం. మామూలు రైస్తో అయినా చేసుకోవచ్చు, నేను బాస్మతి రైస్తో చేస్తున్నా. మనం మామూలు రైస్తో చేసుకున్న చాలా టేస్ట్ ఉంటుంది. రైస్ మొత్తం వేసుకున్నాం కదా, ఒక్కసారి రైస్ని ఈ మన కూరగాయ ముక్కలు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుందాం. మంచిగా కలిసేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకొని లైట్గా మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకుంటే కొంచెం మగ్గుతుంది.
చూడండి, ఇప్పుడు దీంట్లోకి ఒక్కసారి కలిపేసుకొని ఒకసారి కన మనం ఒక గ్లాసు రైస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ తీసుకోవాలి. వాటర్ పోసేసుకుంటున్నా. నేనైతే ఇక్కడ రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి మూడు గ్లాసుల వాటర్ పోసుకుంటున్నా. మంచిగా మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఈజీ ప్రాసెస్లో చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తినేస్తారండి. చాలా చాలా బాగుంటుంది వెజ్ పులావ్. గుమగుమలాడిపోతుంది స్మెల్. అన్ని రకాల స్పైసెస్ వేసినాం మనం, మంచి టేస్టీగా అన్ని రకాల కూరగాయలతో చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే ఇందాక నేను కొంచెం ఉప్పు వేసుకున్నా కదండి, ఇప్పుడు మళ్ళీ ఉప్పు చూసుకొని వేసుకుంటున్నా. ఉప్పు వేసుకొని కొంచెం ఒక హాఫ్ ముక్క నిమ్మకాయ పిండేసుకుంటున్నా. ఉడికేటప్పుడు రైసు మంచిగా ఉడికించుకోవడమే. మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. చూడండి, రైస్ అనేది కరెక్ట్ వాటర్కి సరిపోతుంది. ఇలా కలుపుకొని ఉడికించుకోవడమే. మూత పెట్టుకొని ఉడికించుకుందాం. రైస్ చూడండి మంచిగా ఉడికింది. మళ్ళీ ఒకసారి కలుపుకొని అడగంటకుండా చూసుకొని మొత్తం ఒకసారి రైస్ని మొత్తం తిప్పేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇంకా కలుపుకోవాల్సిన అవసరం లేదు. రైస్ బాస్మతి రైస్ కదా, విరగకుండా మంచిగా వస్తుంది. ఇలా మంచిగా అనుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దమ్ వేసుకుంటే టేస్టీ టేస్టీ వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మంచి స్మెల్తో కమ్మగా చాలా టేస్ట్ ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా చేసి పెట్టండి. ఈ వెజ్ పులావ్ కోసం అయితే కొంచెం పెరుగు తీసుకొని ఇలా చిక్కగా పెరుగు చేసుకొని దీంట్లోకి సన్నగా ఇలా ఆనియన్స్ కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఇలా కొత్తిమీర వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని సైడ్ డిష్గా పెట్టుకొని కాంబినేషన్తో వెజ్ పులావ్ ఇలా పెరుగు పచ్చడితో తింటే మాత్రం టేస్ట్ సూపర్ ఉంటుందండి. మీరు మీ ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా చేసి పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా వెజ్ పులావ్ రెడీ అయిపోయింది. రైస్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం అన్ని రక కరెక్ట్ వేసుకున్నాం కాబట్టి రైస్ మంచిగా వచ్చింది. ఇలా ఉండాలి. అసలు ఉట్టి రైస్ తింటేనే చాలా టేస్ట్ ఉంటుంది, ఏ కర్రీ అవసరం లేదు.
చక్కగా వచ్చింది కదా టేస్టీ టేస్టీ వెజ్ పులావ్. నేనైతే ఇలా చేసిన ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వేడి వేడి రైస్ ఇలా పెట్టేసుకొని ఆనియన్ ఒకటి కట్ చేసుకొని మంచిగా ఒక లెమన్ సైడ్ పెట్టుకొని పెరుగు రైతా పెట్టుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఇష్టంగా తిని ఖచ్చితంగా చేయమని అడుగుతారు, మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, వెజ్ పులావ్ రెడీ అయిపోయింది. తినేసేయండి మీరు కూడా. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తినేస్తారు. ఖచ్చితంగా చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మరొక రెసిపీతో కలుద్దామా.